హలో అండి. సో నేను చాలా కాలం నుంచి థైరాయిడ్, PCOD ప్రాబ్లంతో ఎక్కువ సఫర్ అవుతూ ఉండేదాన్ని. అండ్ మెయిన్ కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా ఎక్కువ ఉన్నాయని తెలుసుకొని, సో ఎఫ్ టేక్ ఆఫ్లో ఉన్న యూనిక్ అల్ట్రా కిట్ గురించి అయితే డీటెయిల్స్ అన్నీ తీసుకొని నేను ట్రై చేశాను. సో చాలా బాగా అనిపించింది. జస్ట్ వన్ మంత్లోనే చాలా డిఫరెన్స్ అనేది నేను అబ్జర్వ్ చేశాను. అండ్ ఎలాంటి మెడిసిన్స్ అనేవి తీసుకోకుండా కేవలం దీని ద్వారానే హెల్తీగా నా ప్రాబ్లమ్కి చెక్ అనేది పెట్టుకున్నాను. సో ఇది వాడక ముందు, వాడిన తర్వాత చాలా చేంజెస్ అనేవి నాలో వచ్చాయి. సో ఇదే ఇంకా నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఇంకొక టూ మంత్స్లో హండ్రెడ్ పర్సెంట్ దీని నుంచి రిజల్ట్ అనేది నేను తీసుకుంటాను. సో ఈ అడ్వాన్స్ యూనిక్ అల్ట్రా కిట్ నేను morning morning evening and afternoon three టైమ్స్గా వేసుకోవడం ద్వారా చాలా వరకు, అండ్ లేడీస్ రిలేటెడ్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో వాటికి సంబంధించి కూడా నేను మంచి డిఫరెన్స్ అనేది నేను అబ్జర్వ్ చేశాను. చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి దీనివల్ల నాకైతే. So thank you so much F take off health.